అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెనాలి జంక్షన్ వద్ద జరుగుతున్న యార్డ్ రీమోడలింగ్ పనులను నేను ఫిఫ్టీన్త్ ఆగస్టు తారీఖున రికార్డ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో రీసెంట్గానే అప్లోడ్ చేయడం జరిగింది. అయితే అప్పటికి ఇప్పటికీ కొంత మార్పులు అయితే వచ్చాయి. ఏదైతే క్యాబిన్ బిల్డింగ్ ఉందో దాన్ని డిమాలిష్ చేయడం, సో వీటికి సంబంధించిన పనులను నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఈ వీడియోలో విజయవాడ సైడ్ నుండి మరియు గుంటూరు సైడ్ నుండి ఉండే తెనాలి అవుటర్స్ యార్డ్ గురించి కూడా చూపిస్తాను. ప్రస్తుతం మనం విజయవాడ సైడ్ నుంచి తెనాలి జంక్షన్ ఎంటర్ అవుతున్నాం. అండ్ గత వీడియోలో నేను ఒక డ్రాయింగ్ అయితే చూపించాను, యార్డ్ ఇలా ఉండబోతుందని. అందులో అది జస్ట్ అప్రాక్సిమేట్గానే గీశాను, ఎగ్జాక్ట్గా కాదని కూడా చెప్పాను. అందులో అయితే కొన్ని మార్పులు ఉన్నాయి. నేను లాస్ట్ డయాగ్రామ్లో ఎలా చూపించానంటే ఇలా ఉంటుంది. సో ఇప్పుడు దీని గుండా ట్రావెల్ చేయడం వల్ల కొంత ఐడియా దొరికింది. ప్రస్తుతం ఇది ఇలా మారిందన్నమాట. మనకి ఫస్ట్ ప్లాట్ఫామ్ అనుకున్న లైన్కి ఇంకొక సైడింగ్ అనేది ఇచ్చారు. అండ్ కొన్ని పాయింట్ కనెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇందులో మెన్షన్ చేశాను. మనకి ఉన్న అప్ మెయిన్ లైన్ నుంచి ఫస్ట్ ప్లాట్ఫామ్ ఎంటర్ అవ్వడానికి రెండు పాయింట్ కనెక్షన్స్ ఇచ్చారు. ఒకటి ఇక్కడ, రెండోది ఇప్పుడు కనిపించి వచ్చే పాయింట్ కనెక్షన్. ఫస్ట్ ఏంటంటే విజయవాడ సైడ్ నుంచి ఎంటైర్గా వచ్చినప్పుడు ప్లాట్ఫామ్ వన్ వెళ్ళడానికి, ఇప్పుడు నిర్మించిన పాయింట్ కనెక్షన్ ఏదైతే ఉందో ఇది గుంటూరు నుంచి వచ్చినప్పుడు first point first platform enter అవ్వడానికి. సోలో ఇలా రెండు విధాలుగా ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటంటే ట్రైన్స్ హ్యాండ్లింగ్ ఇంకా బెటర్గా ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్కి విజయవాడ నుంచి వచ్చే ట్రైన్ ప్లాట్ఫామ్ వన్ మీదుగా వచ్చిందనుకోండి వస్తుందనుకోండి, ప్యారలల్గా గుంటూరు నుంచి వచ్చే ట్రైన్ సెకండ్ ప్లాట్ఫామ్ మీద కూడా ఎంటర్ అవ్వచ్చు ఈ ప్రొవిజన్ వల్ల. దీనివల్ల ట్రైన్స్ అవుటర్స్లో ఆగకుండా డైరెక్ట్గా ఇంకొక ప్లాట్ఫామ్ యాక్సెస్ అనేది ఇవ్వచ్చు. ఇది వరకు మనకి ప్రొవిజన్ అనేది లేదు. ఈ యార్డ్ రీమోడలింగ్ భాగంలో మనకి ఈ ప్రొవిజన్ అనేది కల్పించారు. నేను చెప్పింది కనుక మీకు అర్థం కాకపోతే ఒకసారి ఈ యానిమేషన్ చూడండి. ఒక ట్రైన్ విజయవాడ సైడ్ నుంచి, ఇంకొకటి గుంటూరు సైడ్ నుంచి తెనాలి ఎంటర్ అవుతుంది. విజయవాడ ఉన్న ట్రైన్ డైరెక్ట్గా ప్లాట్ఫామ్ నెంబర్ వన్లోకి వెళ్తుంది. గుంటూరు నుంచి వచ్చేది ఐదర్ టూకి కానీ త్రీకి వెళ్ళొచ్చు. ఇందులో త్రీగా చూపించాను. సో ఇలా మనకి యాక్సెస్ ఉండడం వల్ల మనకి ట్రైన్స్ అవుటర్స్లో ఆపాల్సిన అవసరం లేదు. ఇక్కడ ప్లాట్ఫామ్ టూ లైన్ అనేది కట్ చేశారు, ఎందుకంటే ఇప్పుడు మెయిన్ లైన్ అవుతుంది, కొంత స్ట్రైట్ చేస్తున్నారు స్లైట్గానే. And platform five and six line ఏదైతే ప్రీవియస్ వీడియోలో చూపించానో కొత్త అలైన్మెంట్కి కనెక్ట్ చేశారు. ట్రాక్స్ అనేది జరపడం జరిగింది. ప్లాట్ఫామ్ కూడా అడ్జస్ట్ చేశారు. అండ్ ఇక్కడ మీకు ఆ డయాగ్ర డ్రాయింగ్లో చెప్పినట్టు ఇక్కడ ప్లాట్ఫామ్ సిక్స్ లైన్ పక్కన ఇంకొక లైన్ వస్తుంది. ఇదే మనకి గూడ్స్ లోడింగ్గా ఉండబోతుంది ఫ్యూచర్లో. దానికోసమే ఈ లైన్ నిర్మించారు. ఇటు లెఫ్ట్ మోస్ట్ ఉన్న లైన్ అన్నమాట. వన్స్ మనకి సిక్స్త్ లైన్ ఏదైతే ఉందో అక్కడ ప్లాట్ఫామ్ నిర్మిస్తే ఈ goods line loading unloading ఇక్కడ జరుగుతుంది. దానికోసమే మనకి కొద్దిగా బేస్మెంట్ వర్క్స్ జరుగుతున్నాయి. ప్రస్తుతానికి ఇది ఫుల్ లెంగ్త్ అయితే జరగట్లేదు, కొంతవరకే నిర్మిస్తున్నారు. ఎందుకంటే ఇంకా ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్ కట్ట నిర్మించలేదు కదా. వన్స్ అది స్టార్ట్ అయ్యాక ఇది ఫుల్ లెంగ్త్గా వేస్తారని అనుకుంటున్నాను. సో ఇక్కడైతే వర్షం వల్ల ఇంకా బురద బురదగానే ఉంది. ఇటువైపు ఇంకా వర్క్ చేయాల్సి ఉంది, ఫుల్గా అయితే చేయలేదు. కాకపోతే ఈ లైన్ అనేది టువర్డ్స్ గుంటూరు అండ్ ఒక ఫ్రైట్ నార్మల్ పట్టే విధంగా అంతవరకు అయితే నిర్మించి చివరిలో మనకి గుంటూరు సైడ్ లైన్లో కలుస్తుంది. సో బేసిక్గా అన్ని పనులు అయితే అయిపోయింది, మెయిన్ లైన్కి సంబంధించిన కనెక్షన్స్ ఇవ్వడం అన్నీ. అండ్ ఏదైతే ట్రైన్స్ క్యాన్సిల్ అయ్యాయో అన్నీ యథావిధిగా నడుస్తున్నాయి. ఒక రేపల్లె సైడ్ వెళ్ళే కొన్ని ట్రైన్స్ మాత్రమే ఇంకా ట్వంటీ ఫిఫ్త్ వరకు క్యాన్సిలేషన్లోనే ఉంది.
ఒక గుంటూరు నుండి రేపల్లె తిరిగే బండి, డెల్టా ఎక్స్ప్రెస్ మరియు సికింద్రాబాద్ రేపల్లె, ఈ మూడు ట్రైన్స్ మాత్రమే ప్రస్తుతం తిరుగుతుంది. మిగతా ట్రైన్స్ ఎందుకు తిరగడం లేదంటే ఇంకా మనకి one and two platform connection works అవ్వలేదు. పైగా ఈ డెమో మెమో ట్రైన్స్ ఏదైతే వస్తాయో రేపల్లె నుంచి, ఇవి తెనాలిలో దగ్గర దగ్గరగా half an hour to one hour ఆగాల్సి వస్తుంది. ప్రస్తుతం ఓన్లీ త్రీ ఫోర్ ఫైవ్ మాత్రమే అందుబాటులో ఉంది కాబట్టి హ్యాండ్లింగ్ కష్టంగా ఉంటుంది. So one and two platform works కూడా కంప్లీట్ అయితే మనకి అవి రీస్టోర్ చేస్తారు. మోస్ట్లీ ట్వంటీ సిక్స్త్ నుంచి అవి కూడా రీస్టోర్ చేస్తారు. సో మనం మళ్ళీ విజయవాడ సైడ్ వైపే వచ్చేసాము. ఇక్కడ ఎక్కడైతే క్యాబిన్ ఉందో అవి తీసేసి ఎంటైర్ ట్రాక్ నిర్మాణం అనేది చేసేసారు. పాయింట్ కనెక్షన్స్ వర్క్ కూడా జరుగుతుంది. సో ఇక్కడ ఎక్కడైతే నించున్నానో ఇక్కడే మనకి ఇదివరకు క్యాబిన్ బిల్డింగ్ ఉండేదన్నమాట. అండ్ మీ అందరి సపోర్ట్తో నైన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యాను. మీకు అందరికీ ధన్యవాదములు. అలాగే మీరు నాకు సపోర్ట్ చేయాలనుకుంటే వీడియోని లైక్ చేసి, అదేవిధంగా మనకి యూట్యూబ్లో ఒక హైప్ అనే ఆప్షన్ క్రియేట్ అయింది, ఈ కామెంట్ సెక్షన్ పక్కనే ఉంటుందన్నమాట. సో మీరు కనుక నా వీడియోకి ఇలా హైప్ చేస్తే యూట్యూబ్ రికమెండేషన్స్ అనేది పెరుగుతుంది. సో మీకు నచ్చితే దయచేసి ఈ హెల్ప్ అయితే చేయండి. ఇప్పుడు విజయవాడ తెనాలి సెక్షన్ చూసాం కదా, నెక్స్ట్ మనం రేపల్లె సైడ్ కూడా వర్క్ ఎలా ప్రోగ్రెస్ అయ్యింది, అక్కడ కూడా మనకి ఇంకొక క్యాబిన్ బిల్డింగ్ అయితే ఉంది. అవి తీసివేశారా లేదా, ట్రాక్ లేయింగ్ స్టార్ట్ అయిందా లేదా అనేది వచ్చే క్లిప్లో చూద్దాం. సో ఇందాక నేను మెన్షన్ చేసిన సైడింగ్ అయితే ఇదే. మోస్ట్లీ ఇది మనకి ఏమైనా ట్రాక్ మెషిన్ లాంటి ballast tamping machines, utility vehicles ఉంటాయి, వాటి పార్కింగ్ కోసం ఈ లైన్ని ఉపయోగించుకోవచ్చు.
ఇప్పుడు మనం చూసే వ్యూ టువర్డ్స్ రేపల్లె సైడ్ అన్నమాట. సో ఇక్కడ దూరంగా గమనిస్తే క్యాబిన్ అనేది తీసేశారు, ట్రాక్ అనేది కట్ చేశారు. ఇదివరకు డైరెక్ట్గా థర్డ్ ప్లాట్ఫామ్ లైన్లో వెళ్ళి కలిసేది, ఇప్పుడు స్ట్రైటన్ చేయాలి కదా. సో అక్కడ కనిపించే రోడ్ రోడ్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ రెండు పిల్లర్ల మధ్య ఈ ట్రాక్ అనేది వెళ్తుంది. ఇక్కడ థర్డ్ ప్లాట్ఫామ్లో ఇది వరకు సిగ్నల్ ఇక్కడ వరకే ఉండేది, ఇప్పుడు దాన్ని అటు చివర బ్రిడ్జ్ అవతలకి ఎక్స్టెండ్ చేశారు. ఎందుకంటే మనకి సెకండ్ లైన్ కూడా అంత చివరి దాకా వస్తుంది కాబట్టి. సో ఇక్కడే మనకి థర్డ్ లైన్ రాబోతుందన్నమాట. ఇంకా ట్రాక్ వేయాల్సి ఉంది. ప్రస్తుతానికి రేపల్లె లైన్ ఏదైతే కొత్త లైన్ మార్చారో దానికి సంబంధించిన పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నారు. ఇంకా మనకి డిస్టర్బెన్స్ ఉండదు కదా అటు వెళ్ళే ట్రైన్స్కి మరియు టువర్డ్స్ ఒంగోలు వెళ్ళే ట్రైన్స్కి. సిగ్నల్ పాయింట్స్ కూడా ఆన్లోనే ఉన్నాయి మీరు గమనిస్తే. సో ఇక్కడ ఏదైతే కట్ చేశారు కదా ట్రాక్, ఇంకా ఇక్కడ నుండి మనకి ఇందాక కనిపించిన డిస్టెన్స్ ఏదైతే ఉందో అక్కడంతా ట్రాక్ వేయాలి. సో హోప్ఫుల్లీ కమింగ్ డేస్లో త్వరగా కంప్లీట్ అయిపోద్ది. అనుకున్న main line connections, point connections అన్నీ కంప్లీట్ అయితే చేసేసారు. ఇప్పుడు ఈ పాయింట్ కనెక్షన్స్ ఎలా ఇచ్చారంటే, ఈవెన్ మీరు రేపు సిక్స్త్ ప్లాట్ఫామ్ కనుక నిర్మిస్తే అక్కడ నుండి కూడా మీరు రేపల్లె సైడ్ వెళ్ళే విధంగానే పాయింట్ కనెక్షన్స్ అనేది ఇచ్చుకున్నారు. దీనివల్ల ఫ్యూచర్లో మనకి ఒకవేళ వన్ అండ్ టూ ఆక్యుపై అయితే ఫైవ్ సిక్స్లోకి ఇచ్చుకోవడానికి కూడా ప్రొవిజన్ ఉంది. ఈ ప్రొవిజన్ ఇదివరకు కూడా ఉంది, కాకపోతే ఇప్పుడు థర్డ్ లైన్ రావడం వల్ల అది డిస్టర్బ్ అయింది కదా. దీనికోసం కొత్తగా ఇంకొకటి ఇంకొక పాయింట్ కనెక్షన్ అనేది నిర్మించారు. ఇక్కడ రేపల్లె సైడ్ చిన్న సైడింగ్ ఇచ్చారు. ఇది నేను మీకు లాస్ట్ వీడియోలో నేను చెప్పాను, సేఫ్టీ పరంగా జంక్షన్స్ దగ్గర ఇలా సైడింగ్ అనేది ఇస్తారన్నమాట.
అందుకే దీన్ని మెయిన్ లైన్గా చేయలేదు. ఏంటంటే ట్రైన్స్ ఒక్కోసారి కంట్రోల్ తప్పి వస్తే డైరెక్ట్ స్టేషన్లోకి ఎంటర్ అవ్వకుండా ఇక్కడ డెడ్ ఎండ్ ఏదైతే ఉందో అక్కడతో ఆగిపోవాలనే సేఫ్టీ రీజన్స్. ఇక్కడ కనిపించే బిల్డింగ్ ఏదైతే ఉందో అటు లైన్ నెంబర్ సిక్స్ మీద, ఇక్కడ నుండే మనకి ఇంకా ఈ సిగ్నలింగ్ ఆపరేటింగ్ చేస్తారు. ఇది వరకు క్యాబిన్స్ ఉండేవి కదా, ఇప్పుడు క్యాబిన్స్ ప్లేస్లో ఈ బిల్డింగ్ నుంచే మొత్తం తెనాలి స్టేషన్ యొక్క సిగ్నల్స్ ఆపరేటింగ్ అనేది చేస్తారు అన్ని వైపులోకి. సో ఇది రిటర్న్లో తీసిన వీడియో, మీకు లైటింగ్ అంతా ఉండకపోవచ్చు, జస్ట్ చూసే వాళ్ళు చూసేయండి. అంటే స్టార్టింగ్లో నేను విజయవాడ సైడ్ నుంచి తెనాలి వచ్చినప్పుడు చూపించాను కదా, ఇప్పుడు గుంటూరు సైడ్ వర్క్ ఎలా ఉంది, మీకు ఆ ట్రాక్ అడ్జస్ట్మెంట్స్ అనేది చేశారు కదా, సో అది చూపిద్దామనే ఈ video clip. So return train కొద్దిగా డిలే అవ్వడం వల్ల లైట్ కూడా ఫెయిల్ అయింది, మీకు కొంతవరకు కనిపిస్తూ ఉండొచ్చు. సో అడ్జస్ట్ చేసుకోండి ఈ క్లిప్ అనేది. అండ్ ఈ వీడియోలో ఇంతే ఇన్ఫర్మేషన్. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందాక చెప్పినట్టు కామెంట్ పక్కన హైప్ అనే ఆప్షన్ ఉంది. సో మీకు నా కంటెంట్ నచ్చితే దయచేసి అది కూడా ఇవ్వండి. And thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. ఇట్లు మీ My Way Railway.